లక్ష్యాన్ని ఎంచుకోండి. ఆ లక్ష్యాన్ని సాధించేదానికి మాత్రం మీరు అహర్నిశలు కష్టపడండి. గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే కాదు, దానికి తగినట్లు మనము కష్టపడాల. ఆ గోల్ సాధిస్తేనే మనం రేపు జీవితంలో సుఖంగా. ఇప్పుడు మనము అమ్మ మీరు ఇప్పుడు డిగ్రీలో ఉన్నారు, మీరు ఈ 3-4 సంవత్సరాలు 3-4 ఇయర్స్ కష్టపడితే అవతల 60 ఏళ్ళు సుఖపడవచ్చు చూడండి. కాబట్టి చదువు అంత ఇంపార్టెంట్. ఈరోజు చదువుకు మించింది ఏదీ లేదు. మనం కూడా బాగా మీకు ఇప్పుడు తల్లిదండ్రులు కూడా మీకు ఈ అవకాశం కల్పించినారు. వాళ్ళ లాంటి జీవితాలు పనిచేసుకునే జీవితాలు మా పిల్లలకు వద్దు, మా పిల్లలు మంచిగా చదువుకోవాలనే మిమ్మల్ని స్కూల్కు పంపిస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరందరూ మంచిగా చదువుకొని మంచిగా రాణించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ ఆయన ఎంత పేదరికంలో పుట్టారు, ఆయన ఎలా రాణించినారు, ఆయనను కూడా మనం స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ అడుగుజాడల్లో వారి ఆశయాలను సాధించడానికి మనం అందరం కంకణబద్దులై ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక్క డాన్స్ వేస్తామంటున్నారు మేడం. దాంతో.
చెప్పిస్తా. రూలు ఉంది, రంగు ఉంది, రూలు ఉంది, రంగు ఉంది, తప్పకు తిరిగే లభ్యం ఉంది. మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్.